Hello friends, welcome to my channel. nenumenandhu. ఈరోజు ముచ్చట ఏంటంటే, ఫస్ట్లీ అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. సో ఈరోజు ఏంటంటే నానమ్మ మొక్కు కోసం నేను టెంపుల్కి వెళ్తున్నా. నానమ్మ మొక్కుకున్నా అన్నమాట, ఈరోజు కొబ్బరికాయలు కొడతా అని టెంపుల్లో. సో వర్షం చూసుకుంటే నాన్ స్టాప్ పడుతుంది, అలా అందరికి తెలిసిందే. ఘోరంగా అంటే ఘోరంగా పడుతుంది వర్షం. సో నానమ్మ కోసం అయితే వెళ్ళక తప్పదు. సో ఇప్పుడు నేను వెళ్ళి నానమ్మని ఇక్కడనే ఉంచుతున్నా ఇంట్లో, నేను ఒక్కొని పోయి కొబ్బరికాయలు కొట్టేసి వస్తా. చలో వీడియో లాస్ట్ వరకు చూడండి. చలో ఛత్రి తీసుకొని వర్షంలో వెళ్ళిపోదాం. Bye bye.
తులసి దళాలు తెంపుకున్నావా?
తెంపుకున్నా. చలో బాయ్. వర్షం అయితే మంచిగా పడుతుంది. నమస్తే బాబుజీ.
నమస్తే.
ఏంటి అయితే మా నాన్నమ్మ ఏమో చెప్పిందట నిన్న నీకు?
ఆరు కొబ్బరికాయలు తీసి పెట్టమన్నది, ఆరు కొబ్బరికాయలు తీసి ఉంచిన, రెడీ ఉంచిన ఆరు కొబ్బరికాయలు.
ఆరు కొబ్బరికాయలు నిన్న చెప్పి రెడీ ఉంచిందా?
ఐదు హనుమాన్ గుడికి, ఒకటి రాజేశ్వర టెంపుల్ అంట.
సో చూసిరా ఫ్రెండ్స్, నానమ్మ ఆల్రెడీ నిన్ననే చెప్పింది కొబ్బరికాయలు ఏడ దొరకాయోమని. మరి మన రాకేష్ భాయ్ షాప్కి వచ్చి, ఇగో రాకేష్ భాయ్ షాప్కి వచ్చి ఇక్కడనే మన హనుమాన్ టెంపుల్ దగ్గర ఉంటుంది. వచ్చి షాప్కి వచ్చి ఐదు కొబ్బరికాయ, ఆరు కొబ్బరికాయలు రెడీ పెట్టమన్నది. సో చూసిరు కదా, ఇగో మన నానమ్మ కొబ్బరికాయలు అన్నీ ఇన్నే ఉన్నాయి. సో మనం ఇప్పుడు వెళ్ళి టెంపుల్లో కొట్టేసేద్దాం. చలో చలో రైట్ రాకేష్ భాయ్ మరి.
రైట్.
సో చూసిరా, రాకేష్ భాయ్ అంటే రాకేష్ భాయ్ అంటే ఎవరో అనుకోకుర్రి, మన బావుజీ. <laughs> చలో అందరికి ఒకసారి హాయ్ చెప్పేసి. రైట్, వీడియో వచ్చేస్తే సాయంత్రం దాకా. అరే బుడ్డోడా. సో చూసిరు కదా, ఇప్పుడే మన శ్రీ రాజరాజేశ్వర టెంపుల్కి అయితే వచ్చినాం. మంజులాపూర్లో ఉంటుంది. నానమ్మ సామాన్ ఇచ్చింది ఇదంతా. చలో నానమ్మ ఫస్ట్ కొబ్బరికాయ రాజరాజేశ్వర టెంపుల్లో కొట్టమన్నది. సో నానమ్మ ఫస్ట్ శివాలయంలో కొట్టమన్నది కదా. సో ఇప్పుడు మనం ఫస్ట్ కొబ్బరికాయ కొడుతున్నాం. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. నానమ్మ చెప్పినట్టు శివాలయంలో ఒక కొబ్బరికాయ కొట్టేసిన. సో మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఇప్పుడే శివాలయంలో కొబ్బరికాయ అయితే కొట్టేసిన ఇప్పుడే. సో ఇంకా ఐదు హనుమాన్ టెంపుల్కి పోయి కొట్టాలా. చలో వెళ్ళిపోదాం, ఒకసారి చూసుకోండి శివాలయం. సో here we go, టెంపుల్కి అయితే వచ్చేసినాం, హనుమాన్ టెంపుల్ మంజులాపూర్. ఓహో, good morning Rajan. Is the government employee.
సో హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసినాం విత్ ఐదు కొబ్బరికాయలు. నానమ్మ చెప్పిన ఫైవ్ కొబ్బరికాయలు హనుమాన్ టెంపుల్కి వచ్చిన. సో అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్, జై బజరంగబలి. అయితే అందరికీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు వర్షాకాలం కదా, సో ఈరోజు అయితే వర్షాలు దారుణంగా పడుతున్నాయి. ఎవరన్నా బైక్ మీద వెళ్ళే వాళ్ళు ఉంటే చాలా జాగ్రత్త వెళ్ళండి, ఎందుకంటే రోడ్లు మొత్తం చాలా స్కిడ్ అవుతాయి. ఇది చెప్పాలని నేను చెప్పాలని కాదు, ఎందుకంటే ఇంతకుముందు మొన్న మా విలేజ్లో రోడ్డు మీద ఇట్లనే ఒక ఇద్దరు పాపం చాలా దారుణంగా యాక్సిడెంట్ అయిపోయింది, స్లిప్ అయింది జస్ట్ బండి. సో అందుకోసమే కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, మెల్లగా వెళ్ళండి, ఎందుకంటే మన కోసం మన వాళ్ళు ఇంట్లో ఎదురు చూస్తుంటారు. చలో, అందరు బాగుండాలి. చలో, జై బజరంగబలి, జై శ్రీరామ్. వీడు అప్పటి నుంచి బతిమిలాడుతుండు, అన్న నన్ను వీడియోలో తీయో, వీడియోలో తీయ అని. దా, హాయ్ చెప్పు అందరు. దా, పోదాం దా. వర్షం అయితే దారుణంగా ఉన్నది. నమస్తే బాబూజీ, గుడ్ మార్నింగ్. కూసో, కూసో.
నువ్వు గిదాని కోసమేనా? కూసో, కూసో.
ఏయ్.
ఏంది?
సైలెంట్గా ఉండు, నేను చెప్పింది విను.
ఆ?
నేను చెప్పింది విను.
ఏంది?
అయితే పొద్దుగల కొబ్బరికాయలు కొట్టొచ్చిన కదా?
ఆవు.
ఆ? దేనికి? అవి దేనికి కొట్టుమన్నావు?
ఆంజనేయులకు.
కరెక్టే. ఎందుకోసం ఏం మొక్కుకున్నావు అంతగానం?
నాకు నేను ఎప్పుడో మొక్కిన.
కొడతానా?
ఆంజనేయులు తండ్రి, నీకు ఐదు కొబ్బరికాయలు కొడతాని మా 10 ఏండ్లు అవుతుంది. యాదే మరిచిన, మొన్న యాదికి వచ్చింది.
అయ్యో.
ఊకూక పడుతున్నా అని పడతలేనా?
ఆవా, వావ్.
ఆ తండ్రిది మొక్కెళ్ళ ఏంటంటారా?
కాదే, మరి 10 సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు?
యాది వచ్చిందిరా.
ఇప్పుడు యాదికి వచ్చింది నీకు?
ఊకే పడుతున్నా, ఇంకా పడితేనేమో అప్పుడు ఇది వలిగే బాగా.
వా, వా.
మొన్న వలిగితే నెత్తంత నొత్తుంది నా దర్వాజలకెళ్ళి.
అయితే నానమ్మ 10 సంవత్సరాల క్రితము మొక్కుకున్నదట ఆంజనేయుల స్వామికి ఐదు కొబ్బరికాయలు కొడతా అని. ఇప్పుడు నాతో కొట్టించినావు కదా? ఇవాళ కృష్ణాష్టమి.
ఆ?
ఇవాళ కృష్ణాష్టమి.
కృష్ణుడి.
వావ్.
మంచిదే.
ఆవ్.
కృష్ణదేవుడు.
అదే అయితే.
కృష్ణుడు పుట్టిన దినం.
ఆవ్.
నాకు యాది లేదు నాకు.
అయ్యో. అట్లా నానమ్మ మంచి రోజే కొట్టించింది, నానమ్మ గుర్తులేదు. అట్లా నానమ్మ కలిసి వచ్చింది ఇక. అదే అయితే అడుగుదామని. మరి
నువ్వు కొబ్బరికాయలు అన్ని తేక ఆడబెట్టొచ్చి నువ్వు ఎందుకు?
అవన్నీ ఎందుకు, ఏం చేసుకుంటావు కొబ్బరికాయలు?
వాళ్ళకన్నా ఇస్తుంటుంది.
ఒకటి తెచ్చినా చాలు.
ఒకటి ఆడ ఇంత సగం పంపు పిండి తెచ్చిన.
ఏం కాదు, సరిపోతుంది.
అయిపోయింది. మీకు ఇంత తెచ్చిన, ఆ అమ్ములకి ఇంత పెట్టిన, ఆ చిన్నదాని వాళ్ళకి ఇంత పెట్టిన, కలికి ఇంత పెట్టిన.
నానమ్మ కొబ్బరికాయలు కొట్టింది. ఒక కొబ్బరికాయ తీసుకుని వచ్చిన కదా, వీడియోలో చూపిస్తుందని. ఒక కొబ్బరికాయని నాలుగు ఫ్యామిలీకి పంచింది అన్నమాట. అట్లా అందరు బాగుండాలని. చలో, అదే అడుగుదామని పిలిచిన. మరి శివుడికి ఎందుకు, శివుడికి ఎందుకు కొట్టమన్నావు?
ఆ?
శివుడి గుడికి.
ఇక అటు కొడుతు మీ అమ్మని అడిగి కొట్టిన, మీ అమ్మ అన్నది కొట్టు అన్నది. అంటే నేను ముందు శామనం ఒక్క పొద్దు ఉంటుంటే, శామనంలో సోమవారం శనివారం ఉంటే హనుమాన్లకు ఒక్కటి, రాయేశుడికి ఒక్కటి తప్పకుండా కొడుతుంటే.
అచ్చా.
ఇక ఇయ్యోడు ఈ తండ్రికి ఆంజనేయుడికి కొడుతున్నా, ఈ తల్లికి కొడతా అని కొట్టిన రాయేశుడికి.
రైట్, అది matter. Okay, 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 done, done, done.
అదే ఒరిగిన తెలివి మేము నిద్ర పట్టలే. నేను ఎరిగినా నాకు నీ మటన్ తింటే అరగ చెయ్యది. నేను బంద్ చేస్తేనేమో నీసు కౌసే తిన అన్నదా. అన్న నా ఆత్మ ఎట్లా పోయింది? రాయచుడు గుళ్ళకి పోయింది, లింగం మీద పోతున్నది ఇట్లా చేతు. ఏది ఇది ముట్ట ఇదివరకు.
ఇప్పటిదాకా ముట్టలేవు.
ప్రమాణంతో ఉంటున్నా ముట్ట.
గ్రేట్ నువ్వు, గ్రేట్. నానమ్మ గ్రేట్.
నేను గప్పుడు అది అయినప్పుడు కోడిగుడ్డు తాగు, కోడిగుడ్డు తిన్నాను.
<laughs> కరోనా.
ఇవి 10 ఎద్దులు అయితే అయిపోయి ఎడ్ల పొలాలు.
నేను తింటలే, నేను కూడా కౌసు కౌసు తింటలే నేను.
తినకు,
ఎడ్ల పొలాల దాకా తినా, ఎడ్ల పొలాలు.
ఎడ్ల పొలాలు అయినాక ఎంత తిను.
నానమ్మ దాదాపు 12 ఇయర్స్ నుంచి నాన్ వెజ్ తింటలేదు.
అప్పటిదాకా తినకు.
12 ఇయర్స్ అవుతుంది. నానమ్మ బాగుండాలని, నువ్వు మంచిగా ఉండాలని ఇక కొబ్బరికాయలు కొట్టేసినాం ఇవాళ. అట్లా నానమ్మ బాగుండాలి, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో అదన్నమాట.
మంచిగా రాయేసుడికి మొక్కని ఉంటుంది.
మొక్కిన, నాకు మొక్కిన.
మంచిగా లాభం రాని
అన్ని రాని మొక్కిన, మొక్కిన.
అని.
నానమ్మ 100 సంవత్సరాలు బతకాలి హ్యాపీగా ఇట్లనే.
ఆంజనేయునికి సుఖ.
నీకు ఇప్పుడు 80 ఏళ్ళు కదా? 80.
ఉన్నాయి. ఇప్పుడు పెద్ద నాన్నకి వచ్చిన 60, 70, 60 దాకా, 65 దాకా.
నానమ్మకి 80 ఇయర్స్ ఇప్పుడు, అంటే 80, 81, 82. నానమ్మ మంచిగా 100 సంవత్సరాలు మంచిగా హ్యాపీగా బతకాలి. సో అందరు హ్యాపీగా ఉండాలి. చలో అదన్నమాట. సో నానమ్మ కోరిక మేరకు కొబ్బరికాయలు అయితే కొట్టేసినాం ఇవాళ పొద్దున. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. చలో నానమ్మ, రైట్ మరి, బాయ్ బాయ్, టాటా.
నుండు రెండు పంకు పంకు పంకు
Thank you, thank you. Bye bye, bye bye.
నలుగురు కొడుకులు, నలుగురు బిడ్డలు పుట్టని మీకు బాయ్ బాయ్ టాటా.
సరే,
మీ అందరికీ నమస్కారాలు, వందనాలు.
వందనాలు. చలో, ఇప్పటి వరకు అయితే చూసిర్రు కదా, రాజేశ్వరి టెంపుల్కి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టిన, ఇక్కడికి వచ్చి 5 కొబ్బరికాయలు కొట్టిన. సో నానమ్మ చెప్పినట్టు అయిపోయింది. సో నానమ్మ హెల్త్ బాగుండాలని, సో మన సబ్స్క్రైబర్స్ అందరు బాగుండాలని ఆ హనుమంతుని, మన హనుమంతుని కోరుకుంటున్నా. మన సబ్స్క్రైబర్స్ అందరు ఎప్పుడు బాగుండాలా, మన నానమ్మ కూడా బాగుండాలా, అందరు బాగుండాలా, అందులో నేను ఉండాలా. సో అదన్నమాట. So thank you for watching. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చలో, అందరికీ మళ్ళీ ఒకసారి హ్యాపీ కృష్ణాష్టమి. ఉంటా మరి, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా. సైనింగ్ ఆఫ్, నేను మీ నందు. Bye bye.